Hi friends, welcome back to our channel. Friends, last వీడియోలో అయితే కంకణ ధారణ అంకురార్పణ గురించి చూశారు కదా. ఇప్పుడు ఇది రెండో రోజు గణపతి పూజ చేసుకొని మేమైతే యాగశాలలోకి అడుగు పెట్టబోతున్నాము. తర్వాత మేము యాగశాలలోకి వెళ్ళినాక హోమాలు అయితే జరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, యాగశాలలోకి ప్రవేశించే ముందు గుమ్మడికాయని దిష్టి తీసి ఇలా కొడుతున్నారు. ఇది ఒక రకమైన బలంట. ఇది చేసినాకే ఎవరైనా లోపలికైతే వెళ్ళాలంట. అప్పటి వరకు అయితే పూజారులు తప్ప ఎవరు వెళ్ళకూడదు. ఈ ఈ కార్యక్రమం అయినాక అందరం లోపలికైతే వచ్చేసాము. ఇంకా మేమైతే వచ్చి ఈ హోమం దగ్గర అయితే కూర్చున్నాము. ఇక్కడ రెండు హోమ హోమగుండాలు కట్టున్నారని మొన్న చూపించాను కదా వీడియోలో. ఒకవైపు అయితే మూడు జంటలు కూర్చున్నారు, ఇంకోవైపు అయితే మా రెండు జంటలు అయితే కూర్చున్నాము. ఫ్రెండ్స్, మేమైతే యాగశాలలోకి ప్రవేశించి ఒక చిన్న హోమం అయితే చేసాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అదే రోజు సాయంత్రం మేము గుళ్ళో ఏ పటాన్ని అయితే ప్రతిష్ఠ చేయబోతున్నామో ఆ పటం తీసుకొని మా కాలనీ అంతా ఊరేగింపు మీద అయితే ఊరేగించాము. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతిష్ఠించే పటం వేరు, కళ్యాణం చేసే పటం వేరు. ప్రజెంట్ మేమైతే రేపు ప్రతిష్ఠించే పటాన్ని అయితే ఊరేగిస్తున్నాము. ఫ్రెండ్స్, మా దేవుణ్ణి అయితే కాలనీ అంతా తిప్పాము. మళ్ళీ సాయంత్రానికి వచ్చి ఇక్కడ పూజ అయితే చేస్తున్నాము. ముందుగా హోమం చేసే ముందు ఎప్పట్లాగే గణపతి పూజ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ తర్వాత అయితే మళ్ళీ మేము యాగశాలలోకి వెళ్ళి హోమాలు అయితే చేయాలి.
మానసానామధిపత్యాः సహ కుటుంబస్య గౌతమగోత్రోద్భవస్య మహేష్ రామధేశ ధర్మకాంతాయ విజయలక్ష్మీనామధిపత్యాः సహ కుటుంబస్య.
పలకండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గ్రామే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్ర.
ఇప్పుడు మేమైతే గణేష్ పూజ పూర్తి చేసుకొని లోపలికి వచ్చి ఇక్కడ ఉన్న కలశాలన్నిటికైతే పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ మేమైతే దేవతామూర్తులను ఈ కలశాల రూపంలో ఆవాహన అయితే చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, అసలు మనం ఈ హోమం ఎందుకు చేస్తున్నాం మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అంటే మా పూజారులు మాకు ఏం చెప్పారు అనేది నేనైతే మీకు చెప్తాను. ఫ్రెండ్స్, మనం కొత్తగా దేవాలయం నిర్మించాం కాబట్టి దేవతామూర్తులకైతే మనం హవిస్ అనేది ఇవ్వాలి. ఈ హవిస్సు ఎలా ఇవ్వాలంటే, మనం హోమం చేస్తున్నాం కదా, అందులో నెయ్యి కలిపిన ధాన్యం అయితే హోమంలో వేస్తాం కదా, అది అగ్నిలో మండినప్పుడు అగ్నికీలల్లో చివర వస్తుంది కదా పొగ, ఆ పొగ రూపంలో అయితే దేవతలకు ఈ హవిస్సు అనేది అందుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా మనం ఇక్కడ ప్రతిష్ఠించే దేవతలకైతే హవిస్సు ఇస్తాం. మనం హోమం చేసేటప్పుడు పూజారి జై శ్రీరామ్ అని అనుకోమంటాడు, అది అప్పుడు హవిస్సు శ్రీరామునికి అందుతుంది. ఇలా ఎవరి పేరైతే చెప్తారో వాళ్ళకైతే ఈ హవిస్సు అనేది చెందుతుంది. పూజారులు అయితే మంత్రాలు చదువుతుంటారు. ఒక మంత్రం చదివినప్పుడు స్వాహ అంటారు. ఇలా స్వాహ అన్నప్పుడు మనం ఈ ధాన్యం అగ్నిలో అయితే వెయ్యాలి. ఈ విధంగా అయితే రెండో రోజు హోమం కూడా ముగిసింది. ఫ్రెండ్స్, ఇలాంటి దైవ కార్యక్రమాలు చేసేటప్పుడు చాలా భక్తి శ్రద్ధలతో అయితే చేయాలి. మేమైతే మా చేతికి కంకణం కట్టినప్పటి నుంచి మగవాళ్ళైతే మత్తు పదార్థాలు అలాంటివి తీసుకోకూడదు అన్నారు పంతులు. అలాగే ఫార్టీ వన్ డేస్ మాంసాహారం అయితే తినకూడదు. ఈ నలభై ఒక్క రోజు కంకణం కట్టుకున్న వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళైనా సరే ఉండాలనుకుంటే ఉండొచ్చు. మాకైతే ఈ కంకణం కట్టుకున్న మూడు రోజులు నేలపైనే పడుకోమన్నారు, విస్తరాకుల్లోనే తినమన్నారు కూడా. మేమైతే వాళ్ళు చెప్పిన విధంగానే అయితే చేసేసాము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. రాబోయే వీడియోలో అయితే ప్రతిష్ట, సీతారాముల కళ్యాణం, ఊరేగింపు నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతున్నాయి. అప్పటి వరకు ఈ వీడియోని అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ని అయితే నాకు ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శంభవే నమః స్వాహా.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమస్తాః.
నమో వృక్షేభ్యో హరికేశేభ్యో.
పథోనాం పతగే నమః స్వాహ.
నమ సత్పంజరాయ త్రిశీవతే పథీనాం పతయే నమస్తాః.
నమో భృశారం జాధనేనాం పతగే నమః స్వాహ.
నమో హరికేశాయోపవీతినే పుష్టానామతయే నమస్తాః.
నమో భవస్య హేత్యై జగతాం పతగే నమః స్వాహ.
నమో రుద్రాయ తదావినే క్షేత్రానామతయే నమస్తాః.
నమస్తోతాయాహంజాయవనానాం పతగే నమః స్వాహ.
నమో రోహితాయస్తపతయే వృక్షానామతయే నమస్తాః.
నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతగే నమః స్వాహ.
నమో భువంతయే వారివస్కృతాయోషధీనాం పతయే నమస్తాః.
నమో తీర్థోషాయ క్రందకదేవతేనాం పతగే నమః స్వాహ.
నమో కృష్ణవేదాయ ధావతే సప్తనామతయే నమస్తాః.
నమః సహమానాజనం జాజనాం జాజనీనాం పతగే నమః స్వాహ.
నమకులాయ నిశంకరే స్థేరానామతయే నమస్తాః.
నమో నిజంగనే జన్మదే తస్కరాణాం పతగే నమః స్వాహ.
నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమస్తాః.
నమో నిత్యేర్రవే పరతరాజారణ్యానాం పతగే నమః స్వాహ.
నమస్సుకావిభ్యోతి భాగో సద్వముష్టజాపతయే నమస్తాః.
నమో సమక్షానత్తన్యతత్వృందానాం పతగే నమః స్వాహ.
నమోష్ణీషినే గిరిచరాయ గుణుంచానాపతయే నమస్తాః.
నమో యశవచ్ఛాదన్ వావిచ్ఛత్తవా నమః స్వాహ.
నమా తన్వాయేభ్య ప్రతిదదానేభ్యశ్చ గో నమస్తాః.
నమో రథీచ్ఛారత స్వాహ.
నమ ఊర్యాయ చావస్వన్యాయ స్వాహ.
నమస్రోతస్యాయ తద్నేభ్యాయ స్వాహ.
మధ్యమాయ చాపగల్పాయ స్వాహ.
నమోస్య ఖన్యాయ బుద్ధయాయ స్వాహ.
నమగోప్యాయ చ ప్రతిహర్యాయ స్వాహ.
నమో యామ్యాయ క్షేమ్యాయ స్వాహ.
హసీభ్యాయ.